గౌరీ సుబ్రహ్మణ్యం చరిత్ర ఎవరి కోసమో కానే కాదు, నా కోసం నేనే. కుండంతా మట్టే, కుండ అంతా మట్టే, కానీ మట్టిలో కుండ ఉండదు. కంకణమంతా బంగారమే, కానీ బంగారంలో కంకణం ఉండనే ఉండదు. జగత్తంతా దేవుడే, కానీ దేవుడిలో జగత్తు ఉండదు. తండ్రిలో దేవుణ్ణి చూశాడు పుండరీకుడు, తన్ దేవుడిలో తండ్రిని చూశాడు ప్రహ్లాదుడు, భర్తలో దేవుణ్ణి చూసింది అనసూయ మహాపతివ్రత, దేవుడిలో భర్తను చూసింది ఎవరు? మీరాబాయ్. గురువులో దేవుణ్ణి చూశాడు సిద్ధయ్య, దేవుడిలో గురువుని చూశాడు మన రమణ మహర్షి అరుణాచలేశ్వరుడు. ఏ దేవుణ్ణి ఏ జీవుణ్ణి చూసినా శివుడు తప్ప మరేదీ కనిపించదో వాడే శైవుడు, వాడే శివుడు అవుతాడు. ఏ దేవుణ్ణి జీవుణ్ణి చూసినా విష్ణువు తప్ప ఏదీ కనిపించదో వాడే వైష్ణవుడు, వాడే విష్ణువు అవుతాడు. దేవుడిలా ఉండేటువంటి శక్తి నాకు లేదు, దేవుడికి నాలాగా ఉండే శక్తి మాత్రం ఉంది. నేను దేవుడవ్వాలి అనుకోవడం గొప్ప సాధన, దేవుడు నాలా ఉన్నాడని ఉండడం సిద్ధి అవుతుంది. ఉపవాసం అంటే అసలు ఏమీ తినకుండా ఉండడం కాదు, ఆకలినే తినేయడం అది ఉపవాసం. ఆకలినే తినేయడమే ఉపవాసం. జాగరణ అంటే నిద్ర నుండి మేల్కొనడం కాదు, మెలకువ నుండి మేల్కొనడం. మెలకువ నుండి మేల్కోవడమే జాగరణ అవుతుంది. బంగారం బంగారంగా ఉంటే లాభం లేదు, అది నగగా ఉంటేనే విలువ. నగ నగగా ఉంటే లాభం లేదు, అది బంగారంగా ఉంటేనే విలువ. దేవుడు దేవుడుగా ఉంటే లాభం లేదు, ప్రపంచంగా ఉంటేనే విలువ అనేటువంటిది ఉంటుంది. ప్రపంచం ప్రపంచంగా ఉంటే లాభం లేదు, అది దైవంగా ఉంటేనే దానికి విలువ అనేటువంటిది ఉంటుంది. ప్రతి కదలిక భగవంతునిదే. నేను కదులుతున్నాను అని నీవు భ్రమపడుతున్నావు. చూసేవాడు నిజం, చూడబడేది మాత్రం అబద్ధం. వినేటువంటి వాడు నిజం, వినబడేది అబద్ధం. తలచేటువంటి వాడు నిజం, తలచబడేది అబద్ధం. స్మరించేటువంటి వాడు నిజం, స్మరించబడేది అబద్ధం. ధ్యానించేటువంటి వాడే నిజం, ధ్యానించబడేది అంతా కూడా అబద్ధమే అవుతుంది.
ఎవ్వరూ లేకపోవడం దేవుడు ఉండడం, ఏమీ తెలియకపోవడమే దేవుణ్ణి తెలియడం, ఏ అనుభవము లేకపోవడమే గొప్ప దైవానుభవం అవుతుంది. జగన్నాటక రచయిత, ప్రవక్త, నటీనట సమూహం నేపథ్యం, ప్రదర్శకుడు, ప్రేక్షకులు, సూత్రధారి, నిర్మాత సకలము భగవంతుడే. సర్వశక్తుడు ఆయనే, విమర్శకుడు కూడా ఆయనే అనడంలో సందేహమే లేదు. నామము, రూపము, పదము, అర్థము, ఉనికి, జ్ఞానము, అనుభవము అన్నిటి లక్ష్యమై ఉన్న లక్షణమై ఉన్నటువంటి ఏకైక స్ఫురణ అహం అంటే నేను. దేవుని విషయమై ఉన్నాడు అంటే కర్మయోగం అవుతుంది, ఉన్నావు అంటే అది భక్తి యోగం అవుతుంది, ఉన్నాను అంటే అదే జ్ఞానయోగం అవుతుంది. తాను దేనిని పొందాలన్నా అందుకు తగిన మూల్యాన్ని చెల్లించి పొందినట్లుగా తాను దైవాన్ని పొందడానికి చెల్లించవలసిన తగిన మూల్యం తానే అవుతుంది. నూరు మెతుకులు తినవలసి ఉంటే తొంభై తొమ్మిది మెతుకులతో ఆపడం కుదరదు. నూట ఒకటవ మెతుకు తినడం అనేది కుదరదు. నూరు శ్వాసలు పీల్చవలసి ఉంటే తొంభై తొమ్మిది శ్వాసలతో ఆపడం అనేది కుదరదు. నూట ఒకటవ శ్వాస పీల్చడం కుదురుతుందా? అది కూడా కుదరదు. ఎండ సూర్యుడవ్వాలని ప్రయత్నిస్తుందా? ప్రయత్నించదు. వెన్నెల చంద్రుడవ్వాలని ప్రయత్నిస్తుందా? అది జరిగేది కాదు. జీవుడు దేవుడవ్వాలి అని ప్రయత్నించడం దేనికి అంటారు గురువుగారు. తనను మినహాయించి జగత్తు చూస్తే తాను జీవుడు, తనతో కలిపి జగత్తునే చూస్తే తానే దేవుడవుతాడు. ఆత్మానుభవాన్ని ఆత్మకే వదిలేయి నువ్వు, దేహానుభవాన్ని దేహానికే వదిలేయి. ఆ గొడవ గాని ఈ గొడవ గాని అసలు నీకెందుకయ్యా అని అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఒకని చేత ఆమోదించబడేది సత్యం కాదు, ఒకరి చేత అనుభవించబడేది కూడా ఆత్మ కాదు. ప్రశ్నించేటువంటి వాడికి తానే ప్రశ్న, తనకు ప్రశ్న కాదు. సమాధానమిచ్చేవాడికి తానే సమాధానం, తాను సమాధానం కాదు. నీవు ఎలా ఉండాలో అలాగే ఉన్నావు, ఈ ప్రపంచం ఎలా ఉండాలో అది అలాగే ఉంది. మార్పు తేవలసినటువంటి అవసరం ఎప్పుడూ ఎక్కడా లేనే లేదు.
సృష్టిలో ప్రతిదీ దేనికదే సహజంగా పూర్ణంగా ఉంది. నేను సదా పరమాత్మగా ఉంటూనే, తెలుసుకుంటూనే, అనుభవిస్తూనే లేదు అని అనుకుంటున్నాను. నేను నేనుగా ఉండకుండానే, తెలుసుకోకుండానే, అనుభవించకుండానే ఉన్నానని అనుకుంటున్నాను. ఎలాగైతే ఏం, నేను అనేది ఉన్నాను కదా. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, నీవు అంగీకరించా అంగీకపోయినా నీవే దైవం. నాలుకకి ఆరు రుచులు తెలుసు. మనకుండే ఈ నాలుకకి ఆరు రుచులు తెలుసు. ఆకలికి ఒకే ఒక్క రుచి తెలుసు. నాలుక అనేటువంటిది జీవుడు, ఆకలి అనేటువంటిది దేవుడు. జీవుడు దేవుణ్ణి ఆరు రుచులుగా స్వీకరిస్తే దేవుడు జీవుణ్ణి ఒకే రుచిగా స్వీకరిస్తున్నాడు. ఇహ పరాలకి సంబంధించినటువంటి సకల సమస్యలకి ఒకే ఒక్క పరిష్కారం, నీవు పుట్టక ముందు ముందు లేదా నీవు మరణించాక ఉన్నత స్థితిలో నీవు ఉండడం. నీవు పుట్టక ముందు లేదా నీవు మరణించాక ఉన్న స్థితిలోనే నీవు ఉండడం. తలంపుకు కారణం తలంపబడేది కూడా తానే అని జ్ఞప్తికి లేకపోవడం. కోరికకు కారణం కోరబడేది కూడా తానే అని జ్ఞప్తికి లేకపోవడమే అవుతుంది. అసలు నేనెవణ్ణి అనే విచారణ ప్రారంభానికి ముందే నీవు ఆ విచారణ ఫలమై ఉన్నావు. నేను ఎవరు అనే విచారణే నేను ఈ నేను కాదు అనుట కదా. ఈ నేను నేను కాదనుటయే నేనెవడిని అనే విచారానికి సమాధానం అవుతుంది. ఎంతటి మూర్ఖుడైనా చొక్కా నేనని అనుకుంటుందా? నేనని అనుకోదు. ఎంతటి మేధావైనా ఈ దేహం నేను అని కాదు అని అనుకోడు. అన్నిటికీ సిద్ధపడి ఉండటమే సిద్ధి, అదే మహాసిద్ధి అవుతుంది. నాతో సహా సర్వస్వము నాలో ఉన్నట్లున్నది. సక్రమమైన అక్రమమైన అది ఈశ్వరేచ్ఛే అంతే. ఎప్పుడైనా ఎక్కడైనా నామరూపాలను తుడవనిదే సత్యదర్శనమనేటువంటిది జరగనే జరగదు. అక్షరాల దాపునే కాగితం ఉన్నట్లు నామరూపాల దాపునే సత్యం అనేటువంటిది ఉండనే ఉంది.
భగవంతుడు మాత్రమే ఉన్నాడు. ప్రపంచం ఆయన ప్రకాశమయ్యుంది. ముందు దేవుడే నిన్ను ధ్యానిస్తాడు, ఆ తర్వాతనే నీకు దేవుణ్ణి ధ్యానించాలి అనేటువంటి స్పృహ కలుగుతుంది. తినడం దేనికోసం? ఆకలి కోసం తింటున్నాం. తాగడం దాహం కోసం తాగుతున్నాం. జీవించడం ఎవడి కోసం? దేవుడి కోసం జీవిస్తున్నావు, అంతే. జనన మరణాలు ఉండేది నాది అనేదానికి, నేను అనేదానికి లేవు. నేను అనే జననము లేదు, మరణము లేదు, అది శాశ్వతమయ్యింది. జగద్రూపంగా ఉన్నది ఒక్క సద్గురువే. జగత్తులో ఏ ఒక్కడు మాత్రమే సద్గురువు కాదు. సృష్టి ఆదికాలం నుంచి ఇప్పటి వరకు సకల జీవులు చేసినటువంటి పాపాలన్నీ, రాబోయే కాలంలో చేయబోయేటువంటి పాపాలన్నీ శివా అని ఒక్క స్మరణతోనే భగ్గున మండి మాడి మసైపోతాయి. ఇంకా పాపము పునర్జన్మ అంటూ మాట్లాడుకోవడం వల్ల మన మూర్ఖత్వమే అవుతుంది. శివుణ్ణి స్మరిస్తే చాలు, అన్నీ పోతాయి, పటాపంచలవుతాయి. అద్దంలోని నీ ప్రతిబింబాన్ని చూసి తలదువ్వుకుంటున్నావు, అంతేగాని ప్రతిబింబానికి తల దువ్వడానికి ప్రయత్నించావు కదా. ముందు నీ తలను నువ్వు దువ్వుకుంటే ఏకకాలంలో ప్రతిబింబంలోని తల కూడా సరే అవుతుంది. అట్లే అదేవిధంగా తన్ను తాను స్మరించుకోవడంలోనే సంఘ సంస్కరణ కూడా ఇమిడి ఉంది. మనం పది మంది ఉంటే పదకొండో వాడు భగవంతుడు కాడు. మనం పది మంది రూపాల్లో ఉండేది కూడా భగవంతుడే అని తెలుసుకుంటే అదే భగవత్ సాక్షాత్కారం అవుతుంది. తలంపులను అణచి ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి అని ఎందుకు భావించడం? ఇది చాలా శ్రమతో కూడినటువంటి సాధన. తలంపు రూపంగా ఉన్నది ఆత్మయే అని తెలుసుకుంటే తరువాత తలంపులు వచ్చినా నీవు తలవని వాడవే అవుతావు. ఒకటి ఎప్పుడూ రెండు కానే కాదు. సాధన యొక్క పరిణామం ఏమంటే దేవుణ్ణి చూడాలి అని ప్రారంభమై చూసేదంతా దేవుడే అని ముగుస్తుంది చిట్ట చివరికి. అదే సాధన. ఈ ధ్యాన కేంద్రాలలో సాధనం చేయగడం కంటే శ్మశానంలో ఏదైనా సమాధి మీద కాసేపు కూర్చొని గడపడం మంచిది. అంతకు మించిన సాధనే లేదు. ఆ సమయం నీకు ఎన్నో జీవిత సత్యాలని ప్రబోధిస్తుంది అనేది నిజం.
ఈ ఆధునిక మానవుడు తాను జీవించడానికి కావలసిన సదుపాయాలన్నింటినీ సమకూర్చుకోవడంలోనే సమయాన్ని వృధా చేసుకుంటున్నాడు. జీవించడం మర్చిపోతున్నాడు. పాత తరం వారు జీవించడానికే సంపాదించేవాళ్ళు, ఈ తరం వారు సంపాదించడానికే జీవిస్తున్నారు అనేటువంటిది తథ్యం. మాట వరుసకైనా సరే నాకు బంధాలున్నాయి అంటే తాను కొలిచే దైవాన్ని అవమానించినట్లే అవుతుంది. ఒక పెద్ద రాతి గుండు కొండ శిఖరం మీద నుంచి జారి దొర్లి పడుతుంటే దానిని ఆపాలని ప్రయత్నించడం వ్యర్థమైనటువంటి పనే అవుతుంది. అంతే కదా, ఆ జారి పడేదాన్ని ఎవరు ఆపాలి అంటే వ్యర్థమే అవుతుంది. అది దొర్లి దొర్లి చదునైన ప్రదేశానికి తప్పకుండా అదే చేరుతుంది. అదేవిధంగా ప్రపంచంలోని ఏ విషయాన్ని నువ్వు ప్రతిఘటించవద్దు. ప్రతి విషయానికి ఒక అంత్యదశ, చివరి దశ అనేది ఉంటూనే ఉంటుంది. మనం ఈలోపు దానిని నిలపాలనో ఆపాలనో మార్చాలనో చేసే ప్రయత్నాలన్నీ కూడా అవి వ్యర్థ ప్రయత్నాలే, మన మూర్ఖత్వమే అవుతుంది. జరిగేది ఎట్లాగూ జరుగుతుంది. ఆధ్యాత్మికం లాభ నష్టాలు లేపినటువంటి ఒక పెద్ద వ్యాపారం. దానివల్ల లాభము లేదు, నష్టము ఉండదు అని ఎరగడమే గొప్ప లాభం. వంద మంది గురువులకి శిష్యుడిగా ఉండు, ఒక్క శిష్యుడికి కూడా నువ్వు గురువుగా ఉండొద్దు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాశీకి వెళ్ళినటువంటి వ్యక్తి తిరిగి రాడు, కానీ వెళ్ళిన వాడి రూపంలోనే విశ్వేశ్వరుడైన విశ్వనాథుడు తిరిగి వస్తాడు. అట్లుగాక వెళ్ళినటువంటి వాడే తిరిగి వస్తే ఆ యాత్ర నిష్ఫలమే అవుతుంది. వెళ్ళేటప్పుడు జీవుడుగా వెళతాడు, వచ్చేటప్పుడు దేవుడుగా రావాలి. జ్ఞాని పుడతాడు, తయారు కాడు. భగవద్గీత సారం don't expect, ఊహించకూడదు, ఊహించొద్దు. ఇతరులలో కనపడేటువంటి ప్రారబ్ధం కూడా నిజానికి అది తన ప్రారబ్ధంలో ఉన్నటువంటి భాగమే అవుతుంది. మానవ సేవే మాధవ సేవ అంటే మానవులు మాధవునికి చేసేటువంటి సేవ అనుకుంటున్నారు అందరూ. కానీ మానవుడికి మాధవుడే చేస్తున్నటువంటి సేవ అని దాని అర్థం. గరుడ సేవ హనుమంత సేవ వలె ఇది అంతే. మర్రి విత్తనంలో మర్రి చెట్టు మాత్రమే కాదు, ఆ చెట్టు మీద వాలేటువంటి పక్షులు, ఆ చెట్టు నీడను చేరేటువంటి మనుష్యులు, చెట్టుకు ఆధారంగా ఉండేటువంటి భూమి, ఆ చెట్టును నరికేటువంటి వానితో సహా మొత్తం మర్రి విత్తనంలో సూక్ష్మ రూపమై ఉంది. అంతా దైవేచ్ఛ.